Hi, hello, welcome to Indian Knowledge University. మనకు Medical and Health Recruitment Board నుంచి అయితే ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 సంబంధించి ఫలితాలు అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్లో మనకు రెండు నోట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకటే మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్టు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఒకటే మనకు వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ వెబ్ నోట్ చూసిన తర్వాత మనం డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సో మనకి ఇక్కడ ఇచ్చిన వెబ్ నోట్ ప్రకారం చూసుకుంటే 2024 సెప్టెంబర్ 11 రిలీజ్ చేసిన ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుకు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఎగ్జామ్ కండక్ట్ చేసిన డేట్లు, అదేవిధంగా అబ్జెక్షన్స్, ప్రిలిమినరీ దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మొత్తం ఇవ్వడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకు డీటెయిల్స్ చూసుకుంటే సో ఫైనల్గా మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్గా రెగ్యులర్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ చేసిన దానికి ఎక్స్పీరియన్స్ యాడ్ చేసిన వారైతే వారికి సంబంధించిన మార్కులు యాడ్ చేయలేదంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించిన ఫలితాలు పొందారు కాబట్టి సో వారికి సంబంధించిన కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్కి సంబంధించిన మార్క్స్ యాడ్ చేయలేదంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ నుంచి మనకు షార్ట్ లిస్ట్ చేసి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలవడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దానికి సంబంధించిన అప్డేటు మీకు తొందరలోనే తెలుస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. ఈరోజు విడుదల చేసిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ నుంచి మనకు షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. షార్ట్ లిస్ట్ చేసిన దాని నుంచి మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుంది. మరి షార్ట్ లిస్ట్ అనేది 1:1 ప్రకారం పిలుస్తారా, మరి 1:2 ప్రకారం పిలుస్తారా అనేది మనం ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చూస్తే సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ర్యాంక్ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా మనకు 1250 పేజీలతోటి మనకు లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మీ హాల్ టికెట్ నెంబర్ కానీ మీ అప్లికేషన్ ఐడి కానీ దాని ప్రకారం అయితే మీ యొక్క డీటెయిల్స్ అయితే చూసుకోవచ్చు. సో ఫైనల్గా మనకు 75 మార్క్స్ తోటి ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగింది. మనకు జోన్ చూసుకుంటే 4th జోన్కి సంబంధించి క్యాండిడేట్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో వారి యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా 75 నుంచి మనకు కిందికి అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క అప్లికేషన్ ఐడి, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ప్రకారం మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో దాని ప్రకారం మీ యొక్క ర్యాంక్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఇందులో మనకు కమ్యూనిటీ ప్రకారం కానీ జోన్ ప్రకారం కానీ సపరేట్గా ఇవ్వలేదు. సో అందరినీ కలిపి ఇవ్వడం జరిగింది. ఇందులో నుంచి మనకు షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలవడం జరుగుతుంది. ఇది మనకు MHSRBకి సంబంధించిన ఫలితాలు అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇందులో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ కూడా విద్యా ఉద్యోగ సమాచారం వస్తుంది. అక్కడ కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.